నెల్లూరు జిల్లా వింజమూరులో తల్లి కూతుర్లపై దాడి ఘటనను మహిళా కమిషన్ సీరియస్ గా తీసుకుంది. జిల్లా ఎస్పీకి ఫోన్లో వారి కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో నెల్లూరులోని ఓ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతున్న బాధితులను, వారి కుటుంబ సభ్యుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ గజ్జల వెంకటలక్ష్మి పరామర్శించారు. అనంతరం ఆమె వారితో మాట్లాడి మహిళా కమిషన్తో పాటు ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని ధైర్యమిచ్చారు. అనంతరం గజ్జల వెంకటలక్ష్మి మీడియాతో మాట్లాడారు. తల్లి కూతుర్లపై ఓ వ్యక్తి కత్తితో దాడి చేయడాన్ని మహిళా కమిషన్ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. సమాజంలో ప్రేమ పేరుతో కొంతమంది మగవారు మాత్రమే అత్యంత క్రూరంగా ప్రవర్తించడం సరికాదన్నారు. ప్రేమని నిరాకరించారని మహిళలపై యాసిడ్ దాడులు, కత్తితో దాడి చేసి చంపే ప్రయత్నాలు చేయడం హేయమైన చర్య అన్నారు. నాగరాజుతో పాటు ఇలాంటి దాడులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా తల్లి కూతుర్లకు ప్రభుత్వంతో పాటు మహిళా కమిషన్ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
నెల్లూరు జిల్లా వింజమూరులో నిన్న ఒక ప్రేమోన్మాది ఒక యువతి మీద, అదేవిధంగా ఆమె తల్లి మీద అత్యంత దారుణంగా కొబ్బరి బొండాలు కొట్టే కత్తి తీసుకుని దాడి చేయటం అన్నది నిజంగా మహిళా కమిషన్ తీవ్రంగా ఖండిస్తోంది. ఆ నాగరాజు అనే వ్యక్తిని ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని గత కొద్ది రోజులుగా వేధిస్తున్నాడని, తాను బీఫార్మసీ చదివింది, అయితే తాను ప్రేమకు పెళ్లికి నిరాకరించటం వల్లే తన మీద దాడి జరిగిందని, తన కాళ్ళు పట్టుకున్నానని చివరి నిమిషంలో దాడి సమయంలో సరే అతను చెప్పినట్టు తన్ను పెళ్లి చేసుకుంటాను వదిలేయమని ప్రాధేయపడినా సరే అత్యంత అత్యంత కర్కశంగా ఒక మానవ ముసుగులో ఉన్న ఒక మృగంలాగా ప్రవర్తించాడు. కానీ ఆ అమ్మాయిని అదే కనీసము కనికరం లేకుండా ఆ మెడ చుట్టూ వైర్లు వేసి గొంతు బిగించి వీపు పైన కత్తితో చాలా లోతైన ఇంజూర్స్ జరిగి లోతైన గాయాలు జరిగాయి. అసలు ఆ చేతుల మీద దాడి చేశారు. వాళ్ళ మదరు ఆల్రెడీ ఆమె ఒక చెయ్యి లేదు ఆమెకి, ఆల్రెడీ గతంలోనే ఆమె హ్యాండిక్యాప్డ్గా ఒక చెయ్యి పోగొట్టుకొని ఉన్నారు. ఇంకొక చెయ్యి మీద కూడా దాడి చేసి మరి నరకడం జరిగింది. అక్కడ కూడా ఫ్రాక్చర్ బాగా లోతుగా ఉందని దాన్ని కూడా సర్జరీ చేయాలని కూడా చెప్పడం జరిగింది. నిజంగా చెప్పాలంటే సమాజంలో మగవాళ్ళు కొంతమంది అత్యంత క్రూరంగా ప్రేమ పేరుతో ప్రేమను నిరాకరిస్తే యాసిడ్ దాడులకు పాల్పడడం లేదా కత్తులతో దాడి చేసి చంపే ప్రయత్నాలు చేయటం అన్నది నిజంగా అత్యంత హేయమైన చర్య.
సమాజంలో ఏం నేర్చుకుంటున్నారు? మీ ఇంట్లో ఆడబిడ్డలకి జరిగితే ఇలాగే ప్రవర్తిస్తారా? మీ ఇంట్లో ఆడబిడ్డలకు జరిగితే ఇట్లే సమర్థించుకుంటా వెళ్తారా? ఒక ఆడబిడ్డకి తన ఇష్టాయిష్టాలతో పని లేదా? మీరు ప్రేమిస్తే ఆ అమ్మాయి ప్రేమించాలనా? మీరు పెళ్లి చేసుకుంటానంటే పెళ్లి చేసుకోవడానికి వచ్చేయాలనా? అలా లేదంటే దాడి చేసి ఇంత దారుణంగా చంపే ప్రయత్నాలు చేస్తారా? ఇలాంటి వ్యక్తులను సభ్య సమాజంలో తిరగనీయకుండా ఖచ్చితంగా మరి కఠినమైన శిక్షలు, మరిన్ని శిక్షలు కూడా చేర్చి మరి అతనిని జైల్లో వేయాలని, అవసరమైతే యావజ్జీవ కారాగార శిక్ష కానీ మరణశిక్ష కానీ విధించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఎస్పీ గారిని కోరడం జరిగింది. నిన్న తెలిసిన వెంటనే నెల్లూరు జిల్లా ఎస్పీ గారితో మాట్లాడాము. అదేవిధంగా అతన్ని ఇమీడియట్గా అదుపులోకి తీసుకొని అరెస్టు చేసి అతన్ని బయట తిరగనీయకుండా చేయాలని కూడా కోరడం జరిగింది. అబ్స్కాండెడ్లో ఉన్నాడు. పోలీసులు కూడా అతని కదలికల మీద నిఘా పెట్టారు. అన్ని చోట్ల కూడా సెర్చ్ చేస్తున్నారు. వీలైనంత త్వరగా పట్టుకుంటామని చెప్పారు. అయితే ఇప్పుడే నేను అమ్మాయిని వాళ్ళ మదర్ని పలకరించడం జరిగింది. వాళ్ళు ప్రాణభయంతో ఇబ్బంది పడుతున్నారు. బయటికి వస్తే అతను ఏం చేస్తాడో అని భయపడిపోతున్నారు. తర్వాత కూడా మీరు తర్వాత కూడా నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకుంటే కూడా నేను బతకనివ్వను అంటున్నాడు. ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతుంది సమాజము, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఇల్లు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. దానికి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా వత్తాసు పలకడం, ఇలాంటి మానవ మృగాలను క్షమించకూడదు. చట్టంలో ఉన్న కొన్ని లొసుగుల వల్లనే, చట్టాలు స్ట్రాంగ్గా లేకపోవటం వల్లనే ఇలాంటి కిరాతకులు, నీచులు, అదేవిధంగా ఇలాంటి దుర్మార్గులు ఉన్మాదుల్లాగా ప్రవర్తిస్తూ మహిళల మీద, ముఖ్యంగా యువతుల మీద ప్రేమ పేరిట, ఆకర్షణ పేరిట వారిని ఏ విధంగా వీలైతే ఆ విధంగా ఆఖరికి వారికి లొంగకపోతే చంపే విధంగా ఏ విధంగా అయితే ఇంత దాడులకు పాల్పడుతున్నారో ఇలాంటి వారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఆ మహిళా కమిషన్ ఖచ్చితంగా బాధిత కుటుంబానికి అండగా ఉంటాం, ప్రభుత్వం అండగా ఉంటుంది. ఆ యువతి కానివ్వండి, వాళ్ళ తల్లి కూడా కోలుకునే విధంగా ఆరోగ్యశ్రీ ద్వారా కూడా వైద్య సేవలు అందిస్తున్నారు. త్వరితగతిన వారు కోలుకున్న తర్వాత, డిశ్చార్జ్ అయిన తర్వాత ప్రభుత్వ వసతి గృహాలకు కూడా తరలించవలసిందిగా మరి ఐసిడిఎస్ను కూడా మేము ఆదేశించడం జరిగింది. ఎటువంటి సమస్య ఉన్నా సరే మహిళా కమిషన్ వారి వెన్నంటి ఉంటుంది. ముఖ్యంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత విపరీతంగా ప్రతి జిల్లాలో కూడా విపరీతంగా మహిళల మీద దాడులు చేయటం అన్నది చూస్తూ ఉన్నాం. కేవలము రాజకీయాల కోసం కానివ్వండి, ఇంకే విషయాల కోసమైనా సరే ఆఖరికి మహిళలనే ముందుంచి పబ్బం గడుపుకునే పరిస్థితి ఈరోజు రాజకీయాలలో చూస్తున్నాం. ఈరోజు అన్ని కమిషన్స్ కూడా ఈరోజు సర్క్యులర్ వదిలి అత్యవసర సమయాలలో తప్ప మహిళా కమిషన్ ఏ కమిషన్లు కూడా బయటికి తిరగని పరిస్థితి కూడా ఈరోజు ఎప్పుడు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఆంక్షలు చూస్తున్నాం. మరి మహిళలకు అవగాహన కల్పించాల్సిన అవసరం కమిషన్స్ మీద ఉంది. మహిళలను రక్షించాల్సిన అవసరం, భద్రత కల్పించాల్సిన అవసరం మహిళా కమిషన్ మీద ఉంది. ఇలాంటి మహిళలకు రక్షణగా, భద్రతగా నిలబడాలంటే ఈరోజు ఎటువంటి మహిళా కమిషన్స్ లాంటి కమిషన్స్ వచ్చినప్పుడు కూడా ఎటువంటి సహాయ సహకారాలు ఈరోజు అందించని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇదంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆ బాధిత కుటుంబానికి ఆసరాగా నిలబడతాం. వారి యొక్క యోగక్షేమాలు, భద్రత, అదేవిధంగా రక్షణ ఉండే విధంగా మహిళా కమిషన్ ఆ వెన్నంటి ఉంటుంది, వారి వెన్నంటి ఉంటుంది. వారికి అన్ని రకాల కూడా సహాయ సహకారాలు ప్రభుత్వం ద్వారా, మహిళా కమిషన్ ద్వారా అందిస్తామని తెలియజేసుకుంటున్నాం.